Hi friends, అందరికీ శుభోదయం. Welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో వెయిట్ని లాస్ చేసే ఒక బ్రేక్ఫాస్ట్ రెసిపీని అయితే చూపిస్తానండి. అదేమిటంటే ఓట్స్ పొంగనాలు ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవరైతే ముందుగా మా ఛానల్ని చూస్తున్నారో వాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను మిల్క్ ఓట్స్ని అయితే తీసుకున్నానండి. అలాగే ఉప్మా రవ్వను కూడా తీసుకున్నాను. ఇప్పుడు ఒక గ్లాస్ ఉప్మా రవ్వని అలాగే ఒక గ్లాస్ ఓట్స్ని ఒక గంట పాటు ముందుగా నానబెట్టుకోవాలి. గంట పాటు నానబెట్టుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని మిక్సీ గిన్నెలో వేసుకొని దోశపిండిలాగా పలుచగా కాకుండా కొంచెం గట్టిగా రుబ్బుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. తర్వాత దీనిలో రుచికి సరిపడినంత సాల్ట్, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత దీనిలో కొద్దిగా తరిగిన కరివేపాకు, తరిగిన అల్లం ముక్కలు, తరిగిన పచ్చిమిర్చి, తరిగిన పుదీనా కొత్తిమీర, అలాగే కొద్దిగా క్యారెట్ తురుము, కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా టమాటా ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలోకి కాంబినేషన్గా పల్లి చట్నీని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకోవాలి. ప్యాన్ వేడైన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. దీనిలో కొద్దిగా పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. పచ్చిమిర్చి వేగిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత తగినన్ని పల్లీలు వేసుకొని దోరగా వేయించుకోవాలి. చివరగా కొద్దిగా కరివేపాకు, అలాగే కొద్దిగా చింతపండు, కొద్దిగా అల్లం ముక్కలు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు వేగిపోయాయండి. వీటిని చల్లారబెట్టుకొని మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. అలాగే దీనిలో తగినంత ఉప్పు వేసుకొని ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి.
ఇప్పుడు పోపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకోవాలి. ప్యాన్ వేడైన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ ఆవాలు, ఎండుమిర్చి, శనగపప్పు, మినపప్పు, కొద్దిగా కరివేపాకు వేసుకొని దోరగా వేయించుకోవాలి. వేగిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పోపుని చట్నీలో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఎంతో రుచికరమైన పల్లి చట్నీ అయితే తయారైంది. ఇప్పుడు పొంగనాల కోసం స్టవ్ మీద పొంగనాల పెనం పెట్టుకొని స్టవ్ వెలిగించుకోవాలి. పెనం వేడైన తర్వాత దీనిలో కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత మనం కలిపి పక్కన పెట్టుకున్నటువంటి పిండిని కొద్ది కొద్దిగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత స్టవ్ని సిమ్లో ఉంచుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. వీటిని అటు ఇటు తిప్పుతూ దోరగా కాల్చుకోవాలి. ఇప్పుడు ఎంతో రుచికరమైన ponganalu అయితే తయారైపోయాయండి. ఇప్పుడు ఈ పొంగనాలను మనం తయారు చేసుకున్నటువంటి పల్లీ చట్నీతో తింటే ఎంతో టేస్టీగా అయితే ఉంటాయి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.